Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో విలేజ్ స్టైల్లో పెసరపప్పు చారుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా సింపుల్ వే అన్నమాట. పప్పు చారు అయితే చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ ఈ విధంగా చేసేదండి. మా అమ్మ స్టైల్లో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నానండి. వేడైందనమాట. ముందుగా ఒక గ్లాసు పెసలు తీసుకున్నానండి. ఈ పెసల్ని ఇందులో పోసుకొని ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే త్వరగా మాడిపోతాయి అన్నమాట. చూసారు కదండి, పెసలు అయితే ఫ్రై అయిపోయినాయి అన్నమాట. ప్యాన్లో వేసినప్పుడు గ్రీన్ కలర్లో ఉన్నాయి కదండి, ఇప్పుడు చూసారా బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి, ఫ్రై అయిపోయినాయి అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. నేను కొంచెం చల్లారిన తర్వాత తిరగల్లో పప్పునైతే విసురుకుందాము. చూసారు కదా, ఇప్పుడు ఈ పెసరపప్పు చారునైతే నేను మట్టి పాత్రలో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాగే చేసేదండి మా అమ్మ. ఇప్పుడు దీనికైతే ఎసరు పోసుకుందామండి. పప్పుని ఉడికించుకోవాలి కదా, దానికోసం ఎసరు పోసుకుంటున్నాను. 1.5 గ్లాసులు ఎసరు అయితే పోసుకున్నానండి. ఇది బాగా బాయిల్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ చారులోకి అయితే కొంచెం చింతపండుని ముందుగానే నానబెట్టి ఉంచుకున్నానండి. చల్లారిపోయినాయి అన్నమాట. ఇప్పుడైతే తిరగల్లో పప్పునైతే విసురుకుందామండి. ఈ తిరగలు చూశారు కదా, ఈ తిరగలు అయితే మా అమ్మ తిరగలు అనమాట. మా అమ్మగారు లేరండి, చనిపోయారు. మా అమ్మ గుర్తుగా అయితే దీన్ని నేను తీసుకొచ్చాను అనమాట. ఈ తిరగల్లోనే పప్పునైతే విసురుకుందాము. ఇలా మిగిలిపోతాయి కదండి, వీటినైతే కుదరదు అనమాట తిప్పటానికి. అందుకని ఇలా సైడ్కి పెట్టుకొని దీంతో ఎలా అనుకుంటే బద్ద అయిపోతుందండి. చిన్నగా వచ్చిన ఈ పప్పునైతే మాకు పెట్టేదండి అమ్మ, తినేవాళ్ళమే. చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, పొట్టు అంతా చెరిగేసుకున్నాను. ఇలా చక్కగా బద్దలాగా వచ్చేసింది చూసారు కదా నీట్గా. ఇప్పుడు దీన్ని అయితే కడిగి ఎసరులో వేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా ఉడికేంత వరకు నీట్గా ఉడికించుకోవాలండి. చిన్న మంట మీద పావు గంట పాటు ఉడికించుకున్నానండి. ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి.
ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ప్రాసెస్ చూపిస్తానండి. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ముందుగా నానబెట్టి ఉంచుకున్నాను కదండి చింతపండు, ఈ పులుసును కూడా తీసి అందులో వేసేసుకోవాలి. మరికొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. పలుచగా చేయకూడదండి పప్పు అయితే, కొంచెం చిక్కగా చేయాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వాటర్ కొంచెం బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చక్కగా బాయిల్ అవుతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని చూసారు కదండి, ఈ పప్పులో వాటర్ని అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పుని మెదుపుకుందామండి. లోకి తగినంత ఉప్పు వేసేసుకుంటున్నాను. మెత్తగా రుబ్బేసుకోవాలండి. చూసారు కదండి, పప్పు అయితే నీట్గా రుబ్బేసుకున్నాను. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్నాను కదా, ఈ వాటర్ని కూడా ఇందులో వేసేసుకుందాము. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందామండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలండి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర అండి, అలాగే ఒక 3 ఎండుమిర్చి అండి, ఒక 3 వెల్లుల్లిపాయ రెమ్మలు. తాలింపు అయితే కొంచెం ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులో ముందుగానే ఒక ఉల్లిపాయని తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. అలాగే 3 పచ్చిమిర్చి కూడా చీలికలుగా కట్ చేసుకున్నాను, వీటిని కూడా వేసేసుకుంటున్నాను. ఫైనల్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాము. చూసారు కదండి, తాలింపు అయితే ఎర్రగా ఫ్రై అయిపోయింది. చూసారు కదండి, చక్కగా తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఈ పప్పుచారుని అయితే మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరిగిపోతుంది చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూసారు కదండి, విలేజ్ స్టైల్లో పెసరపప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఇలా బౌల్లోకి తీసుకున్నాను. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని ఇంట్లో కాచి పెట్టుకున్న నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. చూసారు కదండి నేను చేసిన విధానం, నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చాలా చాలా బాగుంటుంది. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.